అందరికీ శుభోదయం. మా పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి 28వ తేదీ జరిగిన వివిధ కార్యక్రమాలలో భాగంగా మా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గారు పద్మలత మేడం గారు, సహచర ఉపాధ్యాయ బృందం మిగతా ఉపాధ్యాయులలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడం కోసం మాకు ఒక అంశాన్ని ఇవ్వడం జరిగింది. ఆ అంశాన్ని నేను ఒక కవితా రూపంలో బంధించాను. అది ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. రావోయి చందమామ. రావోయి చందమామ, మన కమ్మని కబుర్ల కలబోతకు, మన అంతరంగ భావాలను మనసారా పంచుకునేటందుకు రావోయి చందమామ. నీలిమబ్బుల కాంతలతో దోబూచులాడుతూ, కొబ్బరి ఆకుల మాటున కొంటె చూపులతో తొంగి తొంగి చూస్తూ, చేతికి చిక్కినట్లే చిక్కి అంతలోనే మాయమైపోతావు. నీ మాయతో విరహాగ్ని రగిలిస్తావు, ప్రణయాగ్నిని పుట్టిస్తావు. కవుల కావ్యాలలో కావ్య నాయికవు నీవే. రావోయి చందమామ, మన కమ్మని కలల కలబోత. మేఘమాలికలు నిన్ను రాకుండా అడ్డుకుంటున్నాయా ఏమి? చుక్కల చెలియలతో జతగూడి ఈ చెలియను మరిచావా ఏమిటి? ఎందుకు నాపై ఇంత అలక? ఎందుకు నాపై ఇంత కినుక? రావోయి చందమామ, మన కమ్మని కబుర్ల కలబోతకు. అమావాస్యకు నల్లపూసవైనా శుక్లపాడ్యమికి జాజితీగలా వయ్యారాలు పోతావుగా. రోజురోజుకి నీ అందం ముద్దబంతిలా ముద్దొస్తుంటే ఉప్పొంగుతున్నాయి నా హృదిలో ఆనందపు అలలు. పున్నమి నాటి నీ దివ్య దర్శనం ఆనందడోలికల్లో నా హృదయం. రావోయి చందమామ, మన కమ్మని కబుర్ల కలబోతకు. స్వార్థపూరిత దగాకోరుల ఈ యాంత్రిక లోకంలో నోటుకే కాని బంధాలకు బాంధవ్యాలకు తావులేని ఈ కలికాలంలో నా అంతరంగ మనోవేదనను నీతో మనసారా పంచుకోవడానికి, నిస్వార్థమైన నీ వెన్నెల ఒడిలో సేద తీరడానికి, నీ చల్లని చూపుల జల్లులలో తడిసి ముద్దవ్వాలని, నీ కాంతి కిరణాలతో పులకరించిపోవాలని, ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఊసులాడాలని ఊహల ఊయలలూగుతూ చకోరపక్షిలా ఎదురు చూస్తున్నా. వస్తావు కదూ? రావోయి చందమామ, మన కమ్మని కబుర్ల కలబోతకు. ధన్యవాదములు.